TV7 వార్తలకి స్వాగతం. వీరపనేని గూడెం మల్లవల్లి పారిశ్రామిక వాడలో పలు కంపెనీలను సందర్శించిన మంత్రి TG Bharat, MLA Yarlagadda Venkatrao, collector DK Balaji, పలువురు అధికారులు. మల్లవల్లి పారిశ్రామిక వాడలో ఎలక్ట్రికల్ సమస్య, వాటర్ సమస్య, పలు సమస్యలపై కలెక్టర్ ఉన్నతాధికారులతో రివ్యూ నిర్వహించిన మంత్రి టీజీ భరత్, ఎమ్మెల్యే యార్లగడ్డ.
ఎక్స్పోర్ట్ ఉండి మనకు లోకల్గా అస్తారా అని ఒక బ్రాండ్ డెవలప్ చేసింది సార్. ఆ బ్రాండ్ హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ, హైదరాబాద్లో రెండు షోరూమ్స్ ఉన్నాయి. గుంటూరులో ఒకటి ఉంది. అస్తారా, ASTARA. సాంస్క్రిట్లో it's like దుప్పటి, బెడ్షీట్. మన మురళి గారు, మన పార్టీ నుంచి అందరూ ఉంటే ఒకసారి ఒక ఫోటో అటు నుంచుందా? ఎక్కడ బెటరు?
మనకి ఇక్కడ టైం పాస్ అందరు నో సీరియస్నెస్. మనం కృషి చేసినాం అనుకో, then చాలా దగ్గరకు ఉంటుంది.
సో ఇది ఏంటంటే
అనిల్ బ్రో.
రివర్స్ సాటిన్ అంట.
మ్యాక్స్వెల్ ఇట్రా.
అందరూ వెనక్కి వస్తే అందరూ తీసుకోవచ్చు.
బోత్ సైడ్స్ అదే ఉంది. మనం వైట్ ఫ్యాబ్రిక్ అనుకుంటామండి. ఏ ఫ్యాబ్రిక్ తయారైనా ఈ రంగులోనే ఉంటుంది, కోరా రంగులో. అదైనా అది కూడా ఎనీథింగ్ ఇక్కడ నుంచి ప్రాసెస్ జరిగి బ్లీచ్ చేయడం అంటే ఆ కెమికల్.
మంత్రి భరత్ మాట్లాడుతూ, గత 5 ఏళ్ల పాలనలో పరిపాలన ఎలా ఉందో మీరందరూ చూస్తూనే ఉన్నారు. మల్లవల్లిలో ఒకప్పుడు పూర్తి స్థాయిలో పూర్తయిన అశోక్ లేలాండ్ కంపెనీ గత 5 సంవత్సరాల ప్రభుత్వ పాలనలో పూర్తయిన కంపెనీ కూడా వెనక్కి వెళ్లిపోయిన స్థితి. మరలా ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం రాగానే మరలా అశోక్ లేలాండ్ కంపెనీ మల్లవల్లిలో తిరిగి ప్రారంభించేందుకు సుముఖత చూపుతోంది. ఏది ఏమైనా మల్లవల్లి పారిశ్రామిక వాడని అభివృద్ధి చేసే విధంగా ప్రభుత్వం కృషి చేస్తోంది. ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ, మల్లవల్లి పారిశ్రామిక వాడకి మరిన్ని కంపెనీలు తీసుకువచ్చే దిశగా ప్రభుత్వం కృషి చేస్తోంది. ఇండస్ట్రియలిస్టులు వారికున్న కొన్ని సమస్యలు తెలియజేశారు. వాటిని చంద్రబాబు గారి దృష్టికి తీసుకువెళ్తాం. సమస్యలన్నిటినీ మంత్రి దృష్టికి, చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి పూర్తి స్థాయిలో పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామని తెలియజేసిన ఎమ్మెల్యే యార్లగడ్డ.
మంత్రివర్యులకి గన్నవరం నియోజకవర్గ ప్రజల తరఫున, తెలుగుదేశం పార్టీ నాయకుల తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, సోదరుడు అమెరికా నుంచి వచ్చి అక్కడ ఎంప్లాయీగా ఉండి ఇక్కడ ఎంప్లాయర్ అయ్యాడు. ఈ ఉద్యోగం చేసి అక్కడ ఇక్కడ వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. ఇప్పటికి 1000 మంది ఉన్నారు ఈయన దగ్గర. ఇలాగే భవిష్యత్తులో ఎన్ఆర్ఐలు వెనక్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడం రావాల్సిందిగా కోరుతూ, మీకు కావాల్సిన ల్యాండ్ని ఇక్కడ ఏపీఐఐసీ ఇస్తాకు సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారి ప్రణాళికలో అమరావతి, పోలవరం రెండు ఎజెండాలు ఎలాగో గన్నవరం నియోజకవర్గంలో మొట్టమొదటి ఎజెండా మల్లవల్లి అని చెప్పారు. పలు బహిరంగ సభల్లో, ప్రతి ఎన్నికల్లో, ప్రతి ఊరు వాడా చెప్పారు. దాదాపు 15,000 నుంచి 20,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తేనే నేను శాసనసభ్యుడిగా విజయం సాధించినట్టు ఈ 5 సంవత్సరాల్లో అని కూడా చెప్పారు. ఇప్పుడు ఒక 4-5 వేల మందికి మాత్రమే ఇప్పుడు ఇండస్ట్రీలో ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి. 4,000 మందికి, పరోక్షంగా ఇంకో 800 మందికి ఎంతమందికి. అశోక్ లేలాండ్ కంపెనీ ప్రతినిధులు కలిశారు. వాళ్ళు రీఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ మల్లవల్లి పారిశ్రామిక, నేను శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఇండస్ట్రీస్లతో 4 సమావేశాలు పెట్టారు. నిన్న కాక మొన్న హైదరాబాద్ నుంచి కూడా ఒక 23 మంది ఇక్కడ అలాట్ అయ్యి, ల్యాండ్ అలాట్ అయ్యి, వాళ్ళకి సమస్యలు ఉండి, ఒక రైతులతో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మాకు పొజిషన్ మార్చండి, వేరే సైట్ ఇస్తే మేము ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తామని వచ్చి కలిసిన పరిస్థితి. అది గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళా. ఇక్కడ రైతాంగ సమస్యల మీద మంత్రి గారు మొట్టమొదటిసారిగా ఆయన కర్నూలు నియోజకవర్గం కాకుండా మన నియోజకవర్గానికి వచ్చినందుకు హృదయపూర్వకంగా మీరు అభినందనలు తెలియజేయండి. మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ మన కారిడార్కి వచ్చారు. ఏపీలో బిగ్గెస్ట్ పారిశ్రామిక కారిడార్ అయ్యేది కూడా మల్లవల్లి రాసి పెట్టుకుంది. మంత్రి గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో ఎట్టి పరిస్థితుల్లో మల్లవల్లి దశ దిశ మారబోతుంది. పరిశ్రమలు 478 మంది కంపెనీలకి ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం భూములు కేటాయిస్తే 16.5 లక్షలకి ఇస్తే, గత వైసీపీ ప్రభుత్వం దాన్ని 85 లక్షలకు పెంచిన పరిస్థితి. మీ ఊళ్ళో మామూలు గ్రామంలో ఎకరం ఎంత ఉంది? విడిగా పొలం రేట్ ఎంత ఉంది? 40 లక్షలు ఉన్నప్పుడు 85 లక్షలు ఎవరన్నా చేస్తారు మధ్య ఉండడని అడుగుతున్నా. 40 లక్షలు పక్కన పొలం అమ్ముతుంటే 85 లక్షలు దీంట్లో కొంటారా? అలాగే విచారకరమైన మొన్న ఇండస్ట్రీస్లతో సమావేశమైనప్పుడు ఈ మోహన్ స్పిన్టెక్స్ వాళ్ళు అందరూ వచ్చారు. ఈయన వంశీ గారు, ఇలా సోదరుడు చైతన్య కూడా అభినందిస్తున్నాను. అలాగే వీళ్ళు కూడా వచ్చారు మన మీటింగ్కి. ఆ రోజున కనీసం పోలీస్ పికెట్ లేదు సార్ అంటే నాకు ఆశ్చర్యం వేసింది. నేను డిఎస్పీ జయసూర్య గారికి ఫోన్ చేసి సాయంత్రం 6:00 పోలీస్ పికెట్ పెట్టిన ఇండస్ట్రియల్ ఏరియాలో కనీసం మీరు భద్రత కల్పించకపోతే ఎట్లా అని అడిగితే పెట్టిన పరిస్థితి. అలాగే ఒక పారిశ్రామికవేత్త కోవిడ్ సమయంలో మరణిస్తే ఆయనకి ఇద్దరు కూతుళ్ళు. ఆవిడ వాళ్ళిద్దరు కూతుళ్ళు ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అవ్వక 3 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడే పరిస్థితి. నేను జడ్ఎం గారితో మాట్లాడితే ఆ సమస్య పరిశీలించి రిజిస్ట్రేషన్ కూడా లాస్ట్ వీక్ చేసేసాను. Thank you APIIC ZM గారికి, ఏ జడ్ఎం గారికి, అందరికి. మీరు దయచేసి ప్రజల అవసరాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఎలాగో వీటన్నిటికన్నా సమాజంలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం అతి కష్టమైన పని. ఎంప్లాయర్గా ఉండటం చాలా కష్టం. ఎన్ని కష్ట నష్టాలు పడినా ఒకటో తారీఖు జీతాలు ఇవ్వాలి ఎంప్లాయీస్ అందరికీ. యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే పారిశ్రామికవేత్తల పట్ల ఏపీఐఐసి కూడా సాధారణంగా మీరు తొందరగా పనిచేయాల్సిందిగా మిమ్మల్ని బతికినాడు చెబుతున్నా. ఇంకా తర్వాత ఫ్యూచర్ గట్టిగా చెప్పాల్సి వస్తుంది మీరు చేయకపోతే, లేదా మంత్రి గారు చెప్తారు. మీరు వాళ్ళకి రెడ్ కార్పెట్ వేసి వాళ్ళ పనుల్ని సింగిల్ విండో ద్వారా పరిష్కరించి మల్లవల్లిలో 478 కంపెనీల స్థానంలో కనీసం 200 కంపెనీలు రాబోయే 2-3 సంవత్సరాల్లో వస్తే నేను చెప్పిన 20,000 మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. యువత వలస వెళ్ళాల్సిన అవసరం మన కాన్స్టిట్యున్సీలో ఉండదని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అడగగానే వచ్చిన మంత్రి గారికి హృదయపూర్వక నమస్కారాలు, చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. రాబోయే కాలంలో ఈ పారిశ్రామిక కారిడార్ని ఏపీలో నెంబర్ 1గా తీర్చిదిద్దడంలో మంత్రి గారిదే ప్రముఖ పాత్ర ఉంటుంది. నా వల్ల అయిన మంచి చేస్తా, ఏ ఇండస్ట్రీస్ కానీ నేరుగా కలవదు. నేను 6 రివ్యూ మీటింగ్లు పెట్టాను మీకు. ఇంకెక్కువ రివ్యూలు పెట్టకూడదు, పని చేయాలి. ఇంకా మీరందరూ బాగా పనిచేసి యువత ఉపాధి అవకాశాలు కల్పించాలని మిమ్మల్ని కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇండస్ట్రియల్ పార్క్లో the big news ఏమంటే, చంద్రబాబు గారు మా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అశోక్ లీలాండ్ వాళ్ళు very positive to come back. మీకు తెలుసు అశోక్ లీలాండ్ మీరు పోయి విజువల్స్ తీసుకోండి, కంప్లీట్ స్ట్రక్చర్ అయిపోయి కంప్లీట్ సెటప్ ఉండింది. లాస్ట్ 5 ఇయర్స్లో they went back అనమాట ఫర్ వేరియస్ రీజన్స్. ఎందుకంటే మీకు తెలిసిందే 5 ఏళ్ళ పాలన ఎట్లుండింది అనేది. The minute Telugu Desam party Chandrababu గారు వచ్చిన వెంటనే Ashok Leyland has shown interest. So పార్క్కి ఒక అందం అనమాట, ఒక పెద్ద బ్రాండ్ వస్తుంది వాపసు. ఇంకా మిగతావన్నీ టీతింగ్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ సార్ట్అవుట్ చేస్తాం మేము. పెద్ద పెద్ద ఇష్యూస్ ఏం లేవు. ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు కూడా పాల్గొన్నారు, అన్నీ డిస్కస్ చేశాము. అన్నీ త్వరలో సార్ట్అవుట్ చేసి ఇండస్ట్రియల్ పార్క్ని బాగా డెవలప్ చేసే దాంట్లో ఉంటామండి. Thank you.
Media మిత్రులు నమస్కారం. ఈరోజు మంత్రి గారు టీజీ భరత్ గారు మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని సందర్శించి ఇండస్ట్రియల్కి ఉన్న ఇష్యూలు పరిష్కరిద్దామనే ఉద్దేశంతో, అలాగే మరిన్ని పరిశ్రమలు తీసుకురావడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎలా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో విజిట్ చేయడం జరిగింది. ఇండస్ట్రీలు కొన్ని సమస్యలు చెప్పారు, వాటి పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి గారు హామీ ఇచ్చారు. రాబోయే కాలంలో ఈ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మెయిన్గా అవుతుందని నమ్మకం ఉంది నాకు. దానికి ఎట్టి పరిస్థితుల్లో మంత్రి గారి సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఎట్టి పరిస్థితుల్లో ఈ పారిశ్రామిక కారిడార్ని నెంబర్ 1గా తీర్చిదిద్దుతాం. Thank you.